అందరికీ నమస్కారం అండి. మీరు బాగా ఎదురు చూస్తున్న శారీస్ చూపిస్తానండి ఇవాళ మన వీడియోలో. 100 కౌంట్ శారీస్, Kota saris కూడా ఉన్నాయి. కొన్ని కాంబినేషన్స్, ఎందుకంటే వర్షం పడుతుంది కదండి, చల్లగా ఉంటుంది, ఈ వర్క్ స్లోగా ఉంటుంది, తర్వాత స్టార్చ్ కూడా పట్టదు కాబట్టి స్లో అయిపోయింది వర్క్. ఎన్ని ఉన్నాయో అన్నీ మీకు చూపిస్తాను చూడండి combinations. Yellow light colour combination అండి, light biscuit colour combination, dark yellow colour. ఇది టూ సైడ్స్ బార్డరు చూసారు కదా, two sides border light colour వస్తుంది, మధ్యలో ఎల్లో మాత్రం డార్క్ వస్తుంది. ఇది బ్లౌజ్, లైట్ కలర్ బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఎల్లో వస్తుంది. కానీ ఇవి కూడా ఫుల్ స్టార్చ్ పెట్టినా కూడా మనకి ఇలా మెత్త మెత్తగానే ఉన్నాయి. మీరు ఫినిషింగ్ సరిగ్గా లేదు అని అనుకోమాకండి, ఎందుకంటే చల్లగా ఉండడం వల్ల ఇలా ఉన్నాయన్నమాట. ఇది పళ్ళు. 1150 + షిప్పింగ్ అండి. 5 మీటర్స్ 80 సెంటీమీటర్స్ ఉంటుంది శారీ, మీకు తెలిసిందే కదా. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది, లైనింగ్ అవసరం లేదు, చక్కగా థిక్నెస్ ఉంటుంది, మంచి క్వాలిటీ. చూసారు కదండి కాంబినేషన్. ఈ కాంబినేషన్ చూడండి, ఇంతకుముందు మీకు తెలిసిన కాంబినేషనే, కానీ బ్లౌజు బార్డర్ కలర్తో వచ్చింది కదా. ఇంతకుముందు బార్డర్ శారీలో ఉన్న లైట్ కలర్స్తో బ్లౌజ్ ఇచ్చాను, ఇప్పుడు బాడీ కలరే చూడండి. కొంతమందికి లైట్ కలర్ అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా, కొంచెం చేంజ్ చేశాను అనమాట. చూసారా, శారీ అయితే మాత్రం చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది. మీకు డిజైన్ దగ్గర నుంచి చూపిస్తాను. బార్డర్ మీద డిజైన్ ఇలా ఉంటుంది, బాడీకి ఇలా ఉంటుంది. డార్క్ అండి, సీ గ్రీన్ షేడే, కొంచెం డార్క్ అనమాట. ఇది బ్లౌజ్, పళ్ళు ఇది చూడండి, చాలా బాగుంది కదా. 44 ఇంచ్ లెంత్ ఉంటుందండి, 5 మీటర్స్ 80 సెంటీమీటర్స్ ఉంటాయి. వైట్ కాంబినేషను చాలా బాగుంది కదండి. ఈ కలరు పింక్ రెడ్ మిక్స్ అయినట్టు ఉంటుందండి. ఇలా కరెక్ట్గా పింక్, రాణి పింక్ కాదు, కరెక్ట్గా రెడ్ కూడా కాదు. వైట్ మీద ఈ కలర్స్ చూడండి, డార్క్ పీచ్ అనమాట, ఒక రకంగా ఆరెంజ్లా కనిపిస్తుంది మీకు. మళ్ళీ దగ్గరకు చూపిస్తాను. ఇదిగోండి, బార్డర్ మీద కనిపిస్తుంది కదా ఆరెంజ్ లాంటి పీచ్. ఈ ఫ్లవర్ వచ్చి ఈ బ్లౌజ్ కలర్ ఎలా ఉందో అలా టూ సైడ్స్ చిన్న బార్డరు, దీనిపైన పక్షులు డిజైన్ ఉందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇదిగోండి, చాలా అందంగా ఉందండి కాంబినేషన్. చూసారు కదా, బ్లౌజ్ ఇలా పెట్టుకొని చూపిస్తే చాలా బాగుంది కదండి.
ప్యూర్ Cotton అండి, 100 కౌంట్ Cotton saris. ఇప్పుడు నేను చూపించిన మూడు 100 కౌంట్లో. ఇప్పుడు నేను ముంగా కోటలో కూడా చూపిస్తాను మీకు. డిజైన్ చూసారా, పెద్ద పెద్ద రోజెస్ అన్నమాట. ఈ కాంబినేషన్ చూడండి, రెడ్ టూ సైడ్స్ వర్లీ డిజైన్తో వైట్ కలర్ బోర్డర్ వస్తుందండి. బాడీ కలరే రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది మనం చాలాసార్లు రీస్టాక్ చేయించాను నేను. మల్టీ కలర్స్తో రావడం వల్ల చాలా అందంగా ఉంటుందండి. ఇట్లాగా బోర్డర్ మీద చూపిస్తా. ఇలా ట్రైబల్ డిజైన్ అనమాట. 3 కలర్స్తో డిజైన్ చూసారు కదా, శారీ కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది నేను 2 ఇయర్స్ నుంచి రీస్టాక్ చేపిస్తూనే ఉంటాను. చూసారు కదండి, చాలా బాగుంది కదా. రెడ్, డార్క్ రెడ్ అండి, ఇది మెరూన్ రెడ్ అనమాట. పళ్ళు కూడా ఇలా మల్టీ కలర్స్ వస్తాయి. మూంగా Kota శారీ అండి ఇది, ప్యూర్ Cotton ముంగా Kota శారీ. ఇది కూడా 1150 + షిప్పింగ్ ఉంటుంది. చూసారు కదండి ఈ డిజైన్. శారీ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. విడ్త్ కూడా లెంత్ రెండు పెద్దగానే ఉంటాయి. మీరు హైట్ ఉన్నా కూడా సరిపోతుంది, వెయిట్ ఉన్నా కూడా. లైట్ బేబీ పింక్ అండి, బేబీ పింక్ అంటేనే లైట్ పింక్ అనమాట. చూసారు కదా, బ్లాక్ గ్రే కలర్తో లీఫ్ డిజైన్. ఇది కూడా మీకు తెలిసిందే. కొత్తగా చూసేవాళ్ళు, కొత్తగా సబ్స్క్రైబ్ చేసే వాళ్ళ కోసం ఇది మళ్ళీ రీస్టాక్ చేపిస్తూనే ఉండాలి కాబట్టి నేను చేపించానండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. చూసారు కదండి, చాలా బాగుంది కదా. లైట్ కలర్ మీద గ్రే కలర్తో డిజైన్. ఇది పళ్ళు. బ్లాక్ కాంబినేషన్ అండి, బ్లాక్ ఆరెంజ్. ఇది ఎల్లోయిష్ ఆరెంజ్ అండి, మరీ ఆరెంజ్ కాదు, అలాగని లైట్ ఇది, అలా అని ఎల్లో కూడా కాదు, yellowish orange colour combination. Pure black అండి, ప్యూర్ బ్లాక్ మీద ఆరెంజ్ వైట్ కలర్తో డిజైన్ ఉంది. ప్యాటర్న్ ఏంటంటే ప్రిల్స్లోకి ఇలా ఆరెంజ్ వస్తుంది అనమాట. ప్రిల్స్ ఇలా ఆరెంజ్ వస్తాయి. ఇదిగోండి బ్లౌజ్. ఇది చాలా రోజులైంది కదండి కాంబినేషన్ చేపించి. ఇది పళ్ళు. బ్లాక్ సూపర్ ఉంది కదండి, చూసారా, చాలా బాగుంది కదా. ముంగా Kota అండి ఈ సారీ కూడా. ఇది ప్రిల్స్లో పెద్ద టెంపుల్ వచ్చే డిజైన్ అనమాట. ఇదిగోండి ముంగా కోటాలో వన్ సైడ్ బోర్డర్ శారీ అండి. ఇది ఒకలాంటి మిక్సింగ్ షేడ్ అండి. ఇది కరెక్ట్గా ఈ షేడ్ అని లేదు, పింక్ కూడా కాదు, లావెండర్ కూడా కాదనమాట. దీనిపైన గ్రీన్తో డిజైన్ వచ్చింది, చిన్న చిన్న design. One side border, dark పెసరపచ్చ కలర్ అండి. కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. బోర్డర్ మీద డిజైన్ చూడండి. ఇది పళ్ళు.
ముంగా కోటాకి కొంచెం స్టార్చ్ పెడితే చాలండి. ఈ లేదంటే ఇలా చల్లగా ఉన్నందుకు అసలు పట్టకూడదు దీనికి, కానీ ఇది తీసుకుంటుంది గంజి కూడా. చూసారా కాంబినేషన్ చాలా కొత్తగా చాలా బాగుంది కదా. ఇదైతే పేస్టల్ మిక్స్డ్ కలర్ అండి. 2 కలర్స్ మిక్స్ చేస్తే వచ్చే షేడ్ అనమాట ఇది. కరెక్ట్గా ఇది వైన్ కలర్ కాదు, అలాగనేసి లావెండర్ కాదు. చెక్స్ కాటన్లో baby pink black colour combination మళ్ళీ రీస్టాక్ అయిపోయిందండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి గబగబా. Light baby pink black colour కాంబినేషన్లో బ్లాక్ బ్లౌజ్ వస్తుందండి ఈ శారీకి. బేబీ పింక్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ చూడండి, బాల్స్ డిజైన్స్తో చాలా బాగుంది కదా. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది కంపల్సరీ నేను రీస్టాక్ చేపిస్తూనే ఉండాల్సి వస్తుందండి, ఎందుకంటే అన్ని ఆర్డర్లు ఉన్నాయి. మొన్న అయితే పోయినసారి డ్రెస్ మెటీరియల్ కూడా చేపించాను, కాటన్ డ్రెస్ మెటీరియల్. సేమ్ ఇదే చున్నీ ఇచ్చాను అనమాట, ఒక్క డ్రెస్ కూడా లేదండి. చాలా బాగున్నాయి, అన్నీ అయిపోయినాయి. చూసారా, మళ్ళీ డ్రెస్ మెటీరియల్ కూడా రీస్టాక్ అయిపోతున్నాయి, 1 వీక్లో వచ్చేస్తాయి. శారీ చూడండి, లైట్ బేబీ పింక్కి బ్లాక్ బ్లౌజ్ అనమాట, బాల్స్ డిజైన్. ఎవరికైనా సెట్ అవుతుందండి, ఎవరికైనా సూట్ అవుతుంది. మంచి colour combination. Light sea green lavender colour combination అండి. లావెండర్ కొంచెం డార్క్ ఉంది, లైట్ లావెండర్ కాదు, కొంచెం డార్కే ఉంది. ఎందుకంటే మరీ బ్లౌజ్ లైట్ అవుతుంది అంటున్నారని కొంచెం డార్క్ చేపించాను నేను. ఇదిగోండి, చాలాసార్లు ఇది ఇప్పటికి 4 సార్లు 5 సార్లు రీస్టాక్ అయిందండి. కానీ ఇంతకుముందు డిజైన్, ఈ చెట్లు డిజైన్ ఇక్కడ వచ్చిందనమాట, ఇప్పుడు బాడీలో వచ్చింది. చూసారా, కొబ్బరి చెట్లు. వర్లీ డిజైన్స్ కట్టుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి మళ్ళీ జూమ్ చేసి చూసుకొని తీసుకోండి. ఇది బ్లౌజు, చెక్స్ కాటన్ అండి. ఇది అన్నీ ఇప్పుడు నేను చూపించిన కాటన్ శారీస్ అన్నీ ప్యూర్ 100% కాటన్ అండి, మిక్సింగ్ ఏమీ ఉండవు. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఏదన్నా డౌట్ ఉంటే మీరు జూమ్ చేసి చూసుకోండి. తర్వాత కలర్ ఆప్షన్ అయితే కొంచెం మీరు తక్కువ ఎక్స్పెక్ట్ చేయండి, ఎందుకంటే ప్రతి ఫోన్కి స్క్రీన్ మీద కొంచెం తేడా కనిపిస్తాయి కలర్స్. మళ్ళీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉండదన్నమాట. మీరు పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీయండి. ఒకవేళ పొరపాటున డ్యామేజ్ ఉంటే మాత్రం రిటర్న్ తీసుకుంటాము. కలర్ ఇలా లేదు ఇలా ఉంది అని చెప్పి మాత్రం చెప్పకుండా అస్సలు రిటర్న్ చేయొద్దండి. చెప్పకుండా రిటర్న్ చేస్తే నేను తిరిగి మనీ కూడా బ్యాక్ చేయను, ఎందుకంటే మీరు చెప్పట్లేదు. ఒక్కొక్కళ్ళు ఏంటంటే ఇలా కలర్ ఇలా ఉంది అనుకోలేదు అని చెప్పి రిటర్న్ పెడుతున్నారు. ఈ మధ్యలో నాకు ఒక పార్సిల్ అట్లా వచ్చిందండి, అందుకని నేను చెప్తున్నాను. డ్యామేజ్ ఏం లేదు కదా, ఎందుకు ఇలా రిటర్న్ వచ్చింది అని చూసి మేము కాల్ చేస్తే అది కలర్ ఇలా ఉంది అనుకోలేదు అని చెప్తున్నారు. దానికి అయితే మాత్రం నేను ఎలాంటి రిప్లై ఇవ్వనండి, ఎందుకంటే నేను క్లియర్గా చెప్తున్నాను కలర్ కాంబినేషన్స్ ఎంత మీకు ఏ రకంగా కనిపించినా కూడా మీరు ఒక్క 10-15% తక్కువ కలర్ షేడ్ ఊహించుకొని తీసుకోండి. అలా కూడా చెప్తున్నాను నేను. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి 888 నెంబర్కి, 8885533515 అండి. Thank you అండి.